వీడు చెప్పిండా? ఏ ఫన్నీ, నువ్వు చెప్పినావారా?
నేనే బాగా చెప్పాను. ఇప్పుడు ఏంటి?
నువ్వేం చెప్తావు నాకు అర్థం కాదు.
పెడతాను.
చెప్పిండావా నీకు?
అవును అవును చెప్పిండు. ఎందుకు నాన్న ఈ గొడవలన్నీ అసలు నీకు?
అది చెప్తానే నేను.
చిల్లరలాగా అవుతున్నా రోజు రోజుకి.
ఏ
నువ్వు ఐదాకా ఇల్లు కూడా చేస్తున్నావు.
నిజంగానే వెళ్ళిపోతే అర్థమవుతుంది నా వాల్యూ ఏందో నీకు అప్పుడు తెలుస్తుంది.
Hey guys, welcome back to our channel Indu official. ఏంటి ఇంటర్ ఇంత డల్ గా కొడుతున్నా అనుకుంటున్నారా? లాస్ట్ వీడియో చూసే ఉంటారు, వైజాగ్ అబ్బాయిలకి రితిక్కి మా అన్నయ్యకి గొడవ అయింది. అసలు మా అన్నయ్య రితిక్ని కలిసినట్టే నాకు తెలియదు, అసలు రితిక్ వచ్చినట్టే తెలియదు. వీడియో అప్లోడ్ అయిన నెక్స్ట్ డే నాకు తెలిసింది వీడియో. నేనైతే లిటరల్లీ చెప్తున్నాను, అయితే చాలా అంటే చాలా షాక్ అయ్యా, రితిక్ వైజాగ్లోనా అని చెప్పి. కొంచెం హ్యాపీ కూడా ఉండేది, కాకపోతే కొట్టుకొని అవన్నీ చూసినా నాకు కూడా కొంచెం గలీజ్ అనిపించింది. యాక్చువల్గా నాకు సర్ప్రైజ్ ఇద్దామని వచ్చేవాడు నాకు కాల్ చేయాలి, కానీ మా అన్నయ్యకి కాల్ చేసిండు. అక్కడే నాకు చాలా అంటే చాలా కోపం వచ్చింది. ఫస్ట్ టైం రితిక్ మీద గలీజ్గా కోపం వచ్చిందంటే ఆ రోజే. ఈవెన్ మా అన్నయ్య కూడా నాకు చెప్పకుండా, ఈవెన్ ఈ రోజు మా ఇంట్లో పండగ, సో అయినా సరే వాడేమో ఇలా చేసిండు. మా అన్నయ్య ఏమో ఉదయం నుంచి 2 రోజుల నుంచి ఇంటికైతే రావట్లే. అండ్ రితిక్ కూడా ఏమైనా అయిందంటే వాళ్ళ చెల్లి నాకే ఫోన్ చేసేది, వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా నాకే ఫోన్ చేస్తారు ఏమైంది ఏంటని చెప్పేసి. అండ్ నాకైతే వాళ్ళ పేరెంట్స్ దగ్గర కూడా నేను బ్యాడ్ అయిపోతా ఒక సైడ్ అని చెప్పి ఇంకా చాలా అంటే చాలా బాధపడ్డా వీడియో చూసి. అండ్ నాకైతే నా ఫ్రెండ్ మీకు తెలుసు కదా ఫన్నీ అని అబ్బాయి అయితే నాకైతే చెప్పిండు ఇక్కడే ఉన్నాను, వాళ్ళిద్దరు కూడా ఇక్కడే ఉన్నారు, రూమ్ తీసి పెట్టాను హోటల్లో అని చెప్పారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫన్నీ లొకేషన్ పెట్టినట్టు రితిక్ తెలియదు, మా అన్నయ్యకి కూడా తెలియదు. అండ్ నేనైతే నిజంగా నాకు కోపం వస్తుంది, మా అన్నయ్య అయితే కొట్టనే కొడతా, అదైతే ఫిక్స్ అయిపోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే రితిక్ వచ్చినట్టు నాకు ఈవెన్ చెప్పలేదు మా అన్నయ్య, చెప్పుకుంటే నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. బట్ వీళ్ళేమో పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అవన్నీ గలీజ్ చేయొద్దని చెప్పి నేను బతిమలాడదాం అనుకున్నా. ఏ పోలీస్ కంప్లైంట్ వద్దు ఏమొద్దు, మనకు మనమే సాల్వ్ చేసుకుందాం, మేబీ వాళ్ళకి తెలియదు కదా మన అబ్బాయి అని చెప్పేసి అందుకే గొడవ పడి ఉంటారు, తాగి ఏదో తాగి తమాషాలు చేస్తుంటారు. సో లైట్ తీసుకోవాలి, చిన్నపిల్లలు ఏదో అన్నారని చెప్పి మనం కూడా వాళ్ళకి పోటీకి వెళ్ళడం కరెక్ట్ కాదు. సో అందుకని ఇప్పుడైతే ఫస్ట్ మా అన్నయ్య అయితే కాల్ చేస్తా, ఎక్కడున్నారు ఏంటని కనుక్కుంటా. నేనైతే ఇంట్లో పండ పెట్టుకొని చెప్పకుండా వచ్చా, సిటీలోకి వచ్చా నేను వైజాగ్లో, మాది విలేజ్లో, నేనేమో వీళ్ళ కోసం సిటీలోకి వచ్చా, తీసుకెళ్తా ఇంటికి ఈరోజు ఎలా అయినా, ఎందుకంటే ఇంట్లో పండగ, రితిక్ కూడా వస్తే హ్యాపీగా మా మమ్మీ మా డాడీ వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. సో అయితే ఇప్పుడైతే మా అన్నయ్యకి అయితే ఫోన్ చేస్తే ఏడున్నారు ఏంటని, యాక్చువల్ నాకు తెలిసి ఎక్కడున్నారు, వాళ్ళు నిజం చెప్తారు అబద్ధం చెప్తారో చూద్దాం. కట్ చేస్తున్నాడు వాయిస్ మెయిల్ అయితే పెట్టినా నాకు అయితే మస్తు కోపం వస్తుంది ఇలా కట్ చేస్తే ఫోను.
హలో,
చెప్పే.
ఎక్కడున్నారా?
ఫ్రెండ్ వాళ్ళ రూమ్ లో.
పండుగ ఉంది, ఇంటికి వద్దాము, అందరితో ఉందామని ఉందా లేదా నీకు?
లేదు చిన్న, ఇక్కడ ఒక ఫంక్షన్ ఉండే.
ఏం ఫంక్షన్? రితిక్ నువ్వు ఎక్కడున్నారు అసలు?
ఆయన ఎందుకు వచ్చిండు?
తమాషాలు చెయ్యకు, నేను వీడియో మొత్తం చూసినా, ఖాళీ లేకపోయినా చూస్తా నేను, నా ఛానల్ కాబట్టి.
ఏంది ఇప్పుడు ఏమైంది?
అసలు ఏడున్నా చెప్తారా చెప్పరా?
ఇక్కడ బయట ఉన్నాం.
బయట ఏడా చెప్పు, మర్యాదగా అడిగినా మర్యాదగా చెప్పు. వచ్చా నేను ఆల్రెడీ బయట రోడ్డు పైన ఉన్నా, మీరు ఏడున్నారో తెలుసు, నేను పైకి వచ్చి కొడతా చెప్తున్నా.
నీకెవరు చెప్పారు ఇక్కడ ఉన్నట్టు?
నాకు అన్నీ తెలిసి వస్తున్నా, ఫోన్ పెట్టి.
ఇగో ఇప్పుడు వద్దు, ఇప్పుడు
చూసారా, నాకు కూడా అబద్ధం చెప్తున్నాడు, వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళంట అది ఇది అని. అసలు అన్నయ్యనా నాకు ఇట్లా చేస్తే నాకు గలీజ్ అనిపిస్తుంది. పద పోదాం. సో నేనైతే ఫైనల్గా అయితే వాళ్ళ రూమ్ దగ్గర వచ్చేసా 208 దగ్గరికి. అయితే వాళ్ళు ఏంటో నాకు ఏం అర్థం అవుతుంది, చిల్ల చిల్లర గొడవలు పెట్టుకుంటున్నారంట, పోలీస్ స్టేషన్ అది ఇది అని అంటున్నారు. కానీ నేను ఎందుకు ఇంత ల్యాగ్ చేయడం గొడవ, ఏమో చిన్నపిల్లలు తాగేసి ఏదో గొడవ పెట్టుకున్నారు, వీళ్ళేమో పెద్దలు ఆడుకునే సెన్స్ ఉండాలి కదా వదిలే అని చెప్పేసి. సో వీళ్ళు కూడా ల్యాగ్ చేస్తున్నారు, పోలీస్ కంప్లైంట్ ఇస్తా అది ఇస్తా ఇది ఇస్తా అని. సో నేను ఎందుకంటే ఇది షార్ట్ అవుట్ చేద్దామని చెప్పి వీడియో చూడగానే విత్ ఇన్ సెకండ్స్లో నేనైతే వచ్చేసిన. ఇంట్లో కూడా ఈరోజు మాకైతే ఫెస్టివల్ ఉంది, 5 డేస్కి ఒకసారి వస్తుంది ఫెస్టివల్. మా ఇంట్లో మా అన్నయ్య లేడు, మా డాడీ మా మమ్మీ అందరూ అడుగుతున్నారు వాడు అసలు ఏమైండు, నైట్ నుంచి కనిపించట్లే, అసలు ఏమనుకుంటున్నారు, ఫెస్టివల్ అయినా చుట్టాలు అందరూ వస్తే అన్నయ్య అని అడుగుతుంటే ఏం సమాధానం చెప్పలేకపోతున్నాం మేమైతే. సో కింద కూడా నేను వచ్చే ముందు ఫోన్ చేసి ఎక్కడున్నావు అంటే మా ఫ్రెండ్ వాళ్ళ పెళ్ళి వచ్చినా అని అబద్ధం చెప్పిండు. సో ఫైనల్ అయితే నేను చాలా సీరియస్గా ఉన్నా, ఇంకా చూడగానే కొంచెం హ్యాపీనెస్గా ఒక స్మైల్ అయితే వస్తుంది ఏమో, కానీ మనీ చూడగానే అయితే మస్తు కోపం వస్తుంది, కొట్టాలన్నంత కోపం ఉంది నాకైతే. ఏమో అఫ్ కోర్స్ కొడతానేమో, ఎవరో తెలుసు, ఆ కోపంలో ఏం చేస్తానో నాకైతే ఏం తెలియదు. అండ్ రితిక్ గడికి ఏమైనా అయితే నేను అస్సలు తట్టుకోలేను, అలాంటిది కొట్లాటలు అంటే నాకు చాలా భయం. అండ్ రితిక్ గడు కూడా కొత్త వైజాగ్కి మొన్న ఒకసారి వచ్చిండు, అప్పుడు ఒకసారి వచ్చి వెంటనే వెళ్ళిపోయారు. ఇప్పుడు అంటే వచ్చిండు, ఉందామని వచ్చిండో మరి ఏంటో నాకు తెలియదు. నేనైతే ముందు రోజు అయితే గొడవ పెట్టుకున్నా, కొట్లాడి వచ్చేసిన. సో దానికోసం నాకు సర్ప్రైజ్ ఇద్దామని వచ్చిండేమో, నాకు సర్ప్రైజ్ ఇచ్చినప్పుడు నాకు చెప్పాలి కానీ ఎవరికో చెప్పి మా అన్న చెప్పి మా అన్నకి సర్ప్రైజ్ ఇచ్చినట్టు ఉంటుంది. నాకు చెప్పారు కదా, ఈవెన్ మా అన్న కూడా చెప్పుకుంటే నైట్ నైటే బయటకు వచ్చిండు. సో ఇప్పుడు ఏం చేస్తాం చూద్దాం. ఇంకా నువ్వు ఇంకా పండగ ఏ నీకెందుకురా ఆ తమాషాలు చేస్తున్నావు?
ఎందుకు ఎవరు రమ్మన్నారు నిన్ను ఇక్కడికి? లొకేషన్ పెట్టినా
లొకేషన్ ఎవరు పెట్టిర్రు ఇక్కడ నీకు? నాకు అర్థం కాదు.
నీకు ఎందుకు ఎవరు పెట్టే?
ఇంటికాడ ఉండొచ్చు, ఫెస్టివల్ నడుతుంది కదా.
నువ్వేం చేస్తున్నావు?
ఏం తెలుసా నీకేమైనా తెలుసా ఇక్కడ ఏమైందో నీకు?
నాకు తెలుసు కాబట్టి ఈరోజు వచ్చా షార్ట్ అవుట్ చేద్దామని. మీలా చిల్లరోళ్ళలాగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూర్చుంటే నేను ఒప్పుకోను, అర్థమవుతుందా?
తెలుసు మరి ఎవరేం చిల్లర కాదు అక్కడ.
మీకు చిల్లరోళ్ళలాగే ఉన్నారు ఇప్పుడు.
వాళ్ళు
చిన్నపిల్లలు ఏదో చేశారు, వదిలేయచ్చు కదా. పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ అంటున్నారు.
చిన్నపిల్లలు చేస్తే రోడ్డు మీద పట్టుకొని పరువు తీస్తా అంటే ఊరుకోవాలా?
మీరు అసలు ఎందుకు వచ్చావు రోడ్డు పైకి?
నేను యాక్చువల్ బాగా వచ్చినా సర్ప్రైజ్ చేద్దామని వచ్చిన.
వస్తే మీ వైజాగ్లో ఉండాలా?
నువ్వు ఇప్పటికే మెంటల్ టెన్షన్లు మొత్తం ఉన్నాయి, మళ్ళీ నువ్వు వచ్చి సైకిల్ అయిపోయి చెప్తున్నా.
ఏం టెన్షన్స్ రా నీకు? నీకేం టెన్షన్స్?
ఏం టెన్షన్స్ ఏంటి?
ఏం టెన్షన్స్ చెప్పు. ఏ రితిక్, ఏయ్ ఏ నాకు సర్ప్రైజ్ ఇచ్చినా నాతో మాట్లాడుకుంటూ పడుకుంటాడా?
ఆయన ఎందుకు ఏమంటున్నావు?
నువ్వు ఎందుకు వచ్చినావు అసలు ఇడికి? ఇప్పుడు
నీకు ఎందుకు రావద్దు రితిక్? నాకు సర్ప్రైజ్ ఇద్దామని రూమ్లలో ఉంటావేంటి? పండుగ ఉందని చెప్పాను కదా ఇంట్లో.
ఇంటికి తీసుకొస్తా అన్నాడు, ఇప్పుడే వద్దంట.
కాదు కాదు, ఒక్క నిమిషం. నీకు ఇక్కడికి వచ్చి నీళ్ళు కాదా, నీకు ఇక్కడ అడ్రస్ చెప్పింది ఎవరు?
ఎప్పుడు పండుగ అయిపోయాక?
నాకు అర్థం కాదు.
ఎవరు చెప్తే నీకెందుకు?
ఎవరు చెప్పారు తెలియదు ఎవరికి.
ఎవరు చెప్తే నీకెందుకు? నాకు ఎవరో చెప్తారు లొకేషన్.
నాకు ఇప్పుడు ఉన్నది మేము ముగ్గురం ఉన్నాం ఇక్కడ. అయితే నీకు ఎవరు చెప్పారు? ఇంకా ఎవరు తెలియదు.
ఎవరో చెప్పారు, ఎవరో చెప్పారు, నీకెందుకు?
చెప్పు, ఎవరు చెప్పు, అదే చెప్పంటున్నా.
నేను ఎందుకు చెప్పాలి? నాకు తెలుసు ఎలాగో.
వీడు చెప్పిండా? ఏ ఫన్నీ, నువ్వు చెప్పినావారా?
నేనే బాగా చెప్పాను. ఇప్పుడు ఏంటి పెడతాను.
నువ్వేం చెప్తావు నాకు అర్థం కాదు. చెప్పినావా నీకు?
అవును అవును చెప్పిండు.
మీ అన్నకి ఏం చేస్తానని చెప్పి కొట్టినావు?
అదే రితిక్ ఏమైనా అయితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
మెంటల్ పట్టిందా?
రితిక్ అనుకుంటున్నావు.
కొట్టదా చేయలేమంటే వద్దా రాంగ్
అరే అర్థం చేసుకోరు, ఏం చేసుకున్నారు నా
ఏం అర్థం
కావాల్సిన కొట్లాడే. నువ్వు వీడియో
మీదకి వస్తారు మీరు.
చేసుకోవద్దు రితిక్.
చూసినావు కదా, అసలు ఏమైంది నీకు తెలుసు కదా.
సరే ఇప్పుడు మీ మమ్మీ కాల్ చేశారు నాకు, మీ మమ్మీ మీ చెల్లి ఏం చెప్పాలి చెప్పు.
నీకు కావాల్సుకొని మీకు కొట్లాడినా?
సరే మమ్మీకి మీ చెల్లి చెప్పైతే.
అరే ఫోన్ చేసి పక్కకు పోతే వాళ్ళే ఇట్లా నూకేసి వాళ్ళే కొట్లాడ పెట్టుకున్నారు.
చిన్న పిల్లలుగా నూకేసినప్పుడు అరే తమ్ముడు ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అని చెప్పాలి.
ఇందు తాగున్నారు, ఇంటలేరు, మొత్తం నూకేస్తారు కదా.
దానికి చెప్తే అర్థం కాదు బావా. ఆ రోజు జరిగిన సిచ్యువేషన్ వీడియో చూసినావా చూసినావా తెలియదా నీకు?
అరే నేను చూసాను పోలీస్ స్టేషన్ వరకు ఎందుకు అంటున్నా ఇంత చిన్న చిన్న చిల్లర గొడవలు
నీకు అప్పుడే ఫోన్ చేసి చెప్తా అన్నాడు, ఫోన్ చేస్తేనే నేను వద్దని చెప్పిన.
ఇప్పుడు ఎవరు పోలీస్ స్టేషన్ కాడికి ఏం పోలేదు. నువ్వు టెన్షన్ తీసుకుంటావు అని చెప్పేసి వద్దన్నాడు బావనే.
ఎందుకు టెన్షన్? పోలీస్ స్టేషన్ వరకు వెళ్తే నేను ఎవరు టెన్షన్ తీసుకోరు. ఒక మాట మళ్ళీ మనమాట. సరే పోలీస్ స్టేషన్ వరకు వెళ్తారు, అప్పుడు ఏమైనా ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
ఇప్పుడు ఏం కాలే కదా.
వీడు ఎవరి కోసం వచ్చాడు?
ఇప్పుడు ఏం కాలే కదా, ఏం కాలే కదా.
ఆగు, వీడు ఎవరి కోసం వచ్చాడు?
మన కోసం వచ్చి నీ కోసం వచ్చిండు, మన ఇంటికనే వచ్చిండు నీకు సర్ప్రైజ్ ఇద్దామని. నేను దానికోసం వీడియో కొడదామని పోతే వాళ్ళే తాగి వాళ్ళే గెలికించుకొని మీదికి వచ్చిర్రు. ఆయన మీదకి, ఆయన మీదకి వస్తే నేను ఎందుకు కూకుంటా నా ముందు?
వీడికి ఏమైనా అయితే నా కోసం వచ్చాడు కాబట్టి వీడికి ఏమైనా అయితే నన్నే అంటారు, నన్నే అంటారు.
ఏమన్నా అయితే ఎందుకైతే అది? మరి ఇప్పుడు లేకపోతే అవు మళ్ళా అవు మరా, అక్కడ నేను లేకపోతే అవు మరి, ఏమన్నా ఒకటి అవు మరి. ఉన్నా కాబట్టి గొడవ అయింది కాబట్టి ఏం కాకుంటున్నాం.
సరే మళ్ళీ మార్నింగే తీసుకొచ్చేయాలి కదా ఇంటికి,
వాళ్ళ ఇంటికి వచ్చి గొడవ చేస్తే ఎవరితో ఇంటికాడ ఎవరి పరువు పోతుంది?
ఎందుకు చేస్తారు?
ఎందుకు చేస్తారంటే అట్లనే ఉన్నాయి. వాళ్ళు పోయి వాళ్ళ అన్న వాళ్ళని పంపిస్తా అని చెప్పేసి అన్నారు
ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు నేను మంచిగానే ఉన్నా
మేబీ
వాళ్ళు.
కదా.
అదే సరే ఎవరు ఆ రోజు నైట్ తాగిరు గొడవ పెట్టుకున్నారు, మార్నింగ్ వాళ్ళకి ఏమైనా గుర్తుందా?
ఎవరికి గుర్తు లేకపోయినా 2 రోజులు అయితే అంటే కంప్లీట్ కవర్ అయిపోతుంది అని చెప్పేసి నేనే రూమ్ తీసుకొని ఉంచినాను బావని.
ఇప్పుడు ఇంట్లో అందరూ అడుగుతున్నారు మీ అన్ని, నేను ఏం సమాధానం చెప్పాలి? అమ్మ ఏం సమాధానం చెప్పాలి?
నేను చెప్పుకుంటాలే మమ్మీ వాళ్ళకి, అది చెప్తానే నేను.
ఏం చెప్పుకుంటావు? చిల్లరలాగా అవుతున్నావు రోజు రోజుకి.
ఏ
నువ్వు అయినాక ఇల్లు కూడా చేస్తున్నావు.
ఇప్పుడు వాడు చెప్పాడు, ఏం చేస్తారా వాడిని? అవును వాడు
నువ్వు ఎందుకు
చూసినావా? నేను
చెప్పిండు,
చెప్తావా నేను
నమ్మేస్తే వీడేమో చెప్పిండు.
చెప్తాడు, వాడికి రెస్పాన్సిబిలిటీ ఉంది వాడు చెప్పిండు.
ఏం రెస్పాన్సిబిలిటీ? వాడిని నమ్ముకునే పెట్టించిన నేను, వాడిని నమ్ముకునే పెట్టించిన.
ఇందాక అన్నావు నువ్వైతే.
వీడు ఇట్లా చేస్తానని నాకేం తెలుసు? నేను ఇవాళ నైట్ వరకు మంచి చేసుడు కాదు, నేనేమన్నా చెడు చేసి పెట్టినా?
వాడు మంచిగా చేసిండు, చెడేం చేయలేదు నీకు. సరే పదండి ఇంటికి వెళ్దాం, పదండి Rithik, పదండి ఇంటికి.
ఎవరు ఇప్పుడు వద్దు, నువ్వు వెళ్ళిపో, మేము తీసుకొస్తా పో. వద్దు, నేను తీసుకు, నేను పంపించాను.
నువ్వు రాకపోయావు అనుకో, ఇదే లాస్ట్ చెప్పింది మన ఇద్దరికి, నీ ఇష్టం. తర్వాత నేను కావాలా ఇది కావాలా, నేను కావాలా ఈ రూమ్ కావాలా చెప్పు.
అరే ఏంది నువ్వు అర్థం చేసుకో ఇందు, నువ్వే కావాలి. నేను వస్తానే ఇంటికి వద్దామని చెప్తేనే ఇక్కడ తీసుకొచ్చి మీ అన్న
మరి పా ఇంటికి వద్దు, ఇంటికి వెళ్ళిపోదాం, పది ఇంటికి వెళ్ళిపోదాం. వద్దురా, ఇల్లుంటే ఇలా రూమ్స్ లో ఉండడం ఏంటి చిల్లర వాళ్ళగా?
మళ్ళీ వాళ్ళు ఏ టైంలో వచ్చి గొడవలు పెట్టేది తెలియదు. ఒక వన్ డే తర్వాత నిన్నే తీసుకో
ఏం గొడవ పెట్టుకోరు పా, డాడీ చూసుకుంటా, డాడీకి మొత్తం తెలుసు పా.
తెలుసు.
డాడీ తీసుకురమ్మన్నారు.
కానీ ఇంటికాడ వచ్చి గొడవ చేస్తే ఎవరు ఎక్కువ, ఎవరు రెస్పాన్సిబిలిటీ, ఎవరు ఆపుతారు? ఆడ ఇంకా పెద్ద గొడవ అవుతుంది.
అరే డాడీకి అంతా తెలుసు, డాడీ మాట్లాడుకుంటారు,
అర్థం చేసుకోమని బావా, నాకు తీసుకోపో.
డాడీకి మొత్తం తెలుసు. మిమ్మల్ని ఇద్దరిని తీసుకొని రమ్మన్నారు ఇంటికి, వస్తారా రారా?
వస్తామే రా, వచ్చింది నేను చూడనికే.
పద మరి పద ఇంటికి, ఎందుకు ఇక్కడ ఫన్నీ? పదండి ఇంటికి పదండి, పండుగ ఉంది ఈరోజు.
అసలు ఏమైంది చెప్పు బా, ఈమె నేను కొట్లాడినా అనుకుంటుంది. అసలు ఏమైంది చెప్పు.
ఆయన ఈ టైంకి ఎవరు రమ్మన్నారు?
తప్పెవరిది?
ఇందు నీకు పెట్టిన మార్నింగ్ రమ్మని చెప్పాను.
సరే మీ
నీ టైంలో అవసరమా?
అరే పండగ రా, మొత్తం అన్ని సెట్ చేసుకొని వచ్చా. ఇప్పుడు
అవును, నీకు మార్నింగ్ రమ్మని చెప్పి నీ టైంలో అవసరమా అని చెప్పు. నీకు ఎందుకు లొకేషన్ పెట్టాను? మార్నింగ్ రమ్మని చెప్పాను.
టైం అయినా 8 o'clock అయింది, ఏం కాదు.
అవును, ఈ టైంలో.
పోదాం మాకు ఫ్రెష్ అప్ అయ్యా పోదాం మాకు.
సరే
వచ్చిందే నీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి వీడియో కొట్టుకుంటే ఫోన్ వస్తే పక్కకు పోయినా
సరే, ఒకవేళ నీకు ఏమైనా అయితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ అంటున్నా,
నాకేమైతుంది నువ్వు ఉన్నాక?
ఎవరిది రెస్పాన్సిబిలిటీ నాన్న?
నాకు ఏమైతుంది నువ్వు ఒకదానివి.
సరే మీ మమ్మీ మీ చెల్లి కాల్ చేసి నాకు సమాధానం చెప్పు అయితే ఫోన్ చేసి.
నేను చెప్పి మాట్లాడుకుంటా, నువ్వు నేను వస్తా పో, ఫ్రెష్ అప్ అయ్యా పోవే.
నేను పోను, నేను ఈడే ఉంటే ఫ్రెష్ అప్ అవ్వు. నేను పోను అంటే పోను, మిమ్మల్ని తీసుకెళ్తా కానీ ఈరోజు ఇంటికి వెళ్ళ వద్దు.
నేను తీసుకొస్తావా?
నిన్న అస్సలు నమ్మను, ఇంక ఈ రోజు నేను నమ్మకం కూడా పోయింది. మీరు
మీ అన్న తప్ప ఏం లేదు ఆడ, కానీ వాళ్ళే తాగేసి వచ్చి కొట్లాడిరే.
ఏమొద్దు.
నేనేమన్నా గొడవ
నా మాట
సరే నాన్న, నాకు
పెట్టినా?
వింటున్నావు?
అర్థమైంది, వీడియో చూసినా వాళ్ళది తప్పు, కానీ మీరు పోలీస్ స్టేషన్ అక్కడికి ఇక్కడికి వాళ్ళ అన్నం తీసుకొచ్చి ఇంకా ల్యాక్ చేయొద్దు.
మళ్ళీ మన తప్పు లేదు కదా.
ఏ గొడవ అయినా సరే ఎప్పుడు ల్యాక్ చేయొద్దు, ఎప్పుడైనా షార్టేజ్ అవ్వడానికి చూడండి, తప్పున్నా లేకపోయినా.
సరే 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 ఊరికే కొట్లాడమాకండి.
సరే ఇంకొకసారి ఎవరు వచ్చి గెలికినా కూడా పోయి తనలో పడతాం, మళ్ళీ మీది పోకుండా అట్లా ఉంటాం.
అరే మీరు తన్నులు పడండి అన్నట్లు ఏ గొడవ అయినా సరే స్టార్టస్ చేసుకోవాలి మీరు, అంతేగాని ఇంకా ల్యాక్
మళ్ళీ అక్కడ సిచ్యువేషన్ వాళ్ళు తాగలేకుండా వినే ఒక ముచ్చట
ఇది చెప్పుడు ఎట్లా తెలుసా, దెబ్బలు తినండి కానీ మీరు కొట్టకుండా అని చెప్తుంది.
చేసుకొని పోలీస్ స్టేషన్
ఆడ వాళ్ళు తాగలేకపోతే డిస్కషన్ కాదు, తాగున్నారు కాబట్టి తాగిన వదిలేసినా కూడా మళ్ళీ ఆగుతలేరు వాళ్ళు.
తాగున్న వదిలేశారు, అర్థమవుతుందా?
మేము వైజాగ్ వాళ్ళం, తాగితే ఇట్లా ఉంటారు అంటే నేను వైజాగ్ అన్నా కూడా వాళ్ళు ఏమంటారు, నువ్వు వైజాగ్ అయితే మాకే సపోర్ట్
మేబీ Rithik నా లవర్ అని తెలియకేమో కొట్టిరు, నాకు లవర్ అని తెలుసా, తమ్ముడు నాకు తెలిసిన వాళ్ళే తెలుసా, అదొకటి.
అన్నీ తెలుసు వాళ్ళకి, ఫన్నీ గాడు కూడా తెలుసు, అర్థమవుతుందా? వాడు కూడా తెలుసు.
నేను ఆల్రెడీ వాళ్ళతో కూడా ఫోన్ మాట్లాడా, అక్క తాగిన మత్తులో ఏదో అయిపోయింది అని అన్నారు కాబట్టి ఇప్పుడు షార్టేజ్ చేయడానికి వచ్చా. మీరు ఇంకా ఫోన్ చేస్తున్నారంట కదరా, మీ అన్న వాళ్ళు తీసుకొస్తా అన్నారంట, అది అని అన్నారంటగా.
ఎవరు అన్నం మరి ఎవడు పడతాడు?
ఎందుకు మీకు ఆ ఇష్టాలు ఎందుకు మీకు అసలు?
లేను, ఆయన కూడా లేడు, ఆయనకేం అట్లా సరిపోదా మాటలు, ఆయన పడతాడు.
సో వాళ్ళు నాకు సారీ చెప్పారు, నాకు ఫోన్ చేసిర్రు, అక్క నీ లవర్ అని తెలియదు నాకు, మీ అన్నయ్య అని కూడా నాకు గుర్తు రాలేదు ఆ క్షణం తాగేసి అని అన్నారు.
అదే మాకు చెప్పొచ్చా మరి? మాకు ఫోన్ చేసి చెప్తే నేను డైరెక్ట్ అయిపోతుంది, కన్విన్స్ అయిపోతా. మాకు చేయలేదు మరి ఫోన్.
మీరు అసలు కన్విన్స్ అవ్వట్లేదు, మీ అన్నయ్యని తీసుకొస్తా అన్నారంట, రండి పిక్ చేద్దాము,
నేను ఆ రోజు నెక్స్ట్ డే
ఏం అసలు ఏం అన్యాయంలే మీ అమ్మ, వాళ్ళ తప్పే ఉంది మొత్తము.
ఏం చేస్తారో చెయ్యండి అని అన్నారంట కదా ఉదయాన్నే ఫోన్ చేసి
లేదు, ఆ నెక్స్ట్ డే ఫోన్ చేసినాం అదే రోజు అన్నా. మళ్ళీ ఇప్పటి వరకు మేము వాళ్ళకి కాల్ కూడా చేయలేదు, వాళ్ళు మాకు చేయలేదు, చేయలేదు నేను.
చేసిరంట, అందుకని నేను వచ్చినారా. ఏం Rithik నువ్వు?
సరే నడు ఇంటికి వద్దామని చెప్పి నీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి అనుకుంటే ఏమో ఇట్లా అయిపోయి ఇక్కడ కూర్చున్నాం. నువ్వు మంచిగా మీ ఇంటికాడ ఉంటుండే ఇప్పుడు వరకు.
సరే ఇప్పుడైతే ఏమైందిరా, మమ్మీ రమ్మని.
మేము ప్రతి దానికి కోపపడతావు నువ్వేమో,
మరి
నన్ను కొడతావు ఎందుకే?
నీకేమైనా అయితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
నాకేం కాదు, అయినప్పుడు చూసుకుందాం, అయినప్పుడు చూసుకుందాం.
ఏం కాదు, ఒకళ్ళైతే
మరి ఊరికే నాకు పిచ్చే వాళ్ళకి
నేను ఏమవ్వాలి?
ఏం కాదు.
సరే నాకు రెస్పాన్సిబిలిటీ లేదంటే నన్ను వదిలేసే Rithik, ఫస్ట్
సరే
వదిలేసే అయితే.
వదిలేస్తా.
సరే వదిలేసి పద వెళ్ళిపోతాను నేనైతే.
మళ్ళీ ఇదొక గొడవ ఇప్పుడు ఇది అయిపోయింది ఒకటి, అదొకట.
ఏం అవసరం లేదు అసలు. విన్న వాళ్ళకైతే చెప్పగలను, వెళ్ళని వాళ్ళకి ఎందుకు చెప్పాలి?
మన కొంచెం అర్థం చేసుకుంటున్నావా? నువ్వు నాకు నీకు అర్థమైతలే. ఊకే ప్రతిదానికి పోతా వద్దన్నా కానీ వద్దా అని చెప్పి వెళ్ళిపోతావు.
ఏం అర్థం చేసుకోవాలి మరి?
కొంచెం కూడా సెన్స్ లేకుండా మాట్లాడుతావు. వచ్చిందా నీకోసం వీడి దాకా వచ్చినాక వెళ్ళిపోతా అంటున్నావు. నిజంగానే వెళ్ళిపోతా అర్థమవుతుంది నా వాల్యూ ఏందో నీకు అప్పుడు తెలుస్తుంది.
కాదు, నా వాల్యూ ఏంటో నీకు ఏదో ఒక రోజు తెలుస్తుంది నేను లేనప్పుడు, అర్థమవుతుందా?
వచ్చిందా నీకోసం అంత దూరం నుంచి ఇప్పుడు రాగానే చిన్న మాట అనగానే
మరి వచ్చేటప్పుడు గొడవ అయిపోయినా వచ్చేయాలి కదా ఇంటికి.
నేను పోదామంటే ఇలా కూర్చోబెట్టి వద్దు బావా కొట్లాడదామని.
వాడు పోదాం నువ్వు నాకు ఫోన్ చేయాలి ఆ టైంలో, వాడు ఫోన్ చేసి చెప్పడం కదా,
నేను
నేను నీకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను అన్న.
నువ్వు ఫోన్ చేయాలి. అరే నాన్న, నువ్వు నిన్ను వీడియోలో చూస్తా కదా నాన్న, ఇంకేం సపరేట్ చేస్తావు నాకు?
సరే అయిపోయింది అయిపోయింది కానీ నువ్వు నేను తీసుకొస్తా పో.
ఏం అవసరం లేదు, నేను ఆల్రెడీ క్యాబ్ ఉంది, అక్కడి నుంచి ఇక్కడ మాట్లాడుకొని వచ్చా, ఆ క్యాబ్లోనే వెళ్ళిపోదాం అందరం కలిసి.
అరే తీసుకొస్తా పోవే, మాట వినాలి చూడు, తీసుకొస్తా అని చెప్పేసి అన్నా కదా.
ఏం అవసరం లేదు నాకేం అవసరం లేదు,
ఇప్పటికే ఫుల్ హెడ్ఏక్ అవుతుంది, ఇంక హెడ్ఏక్ తెప్పాక ఇంకో చెప్తున్నా.
ఏం కాదు, కార్లో పడుకోవచ్చు. నేనైతే చాలా అంటే చాలా షాక్ అయినా, ఈడేంటి కొట్లాడుతున్నాడు ఇక్కడికి వచ్చి అని.
ఇంకా ఇదంతా చూపి కెమెరా పెట్టుకొని వచ్చినావు నువ్వు.
మళ్ళా మీరు కూడా చూపించారు కదా గొడవ.
ఇంటికాడ చూపెట్టాలా మళ్ళీ?
ఇప్పుడు ఎలాగా ఉంది ఇంటికి వెళ్ళిన తర్వాత
ఎందుకుంటుంది? నేనేం తప్పు చేసినాను ఉంటుంది, ఏముండదు.
చూడు, నీకుంది మామూలు కాదు.
మాట్లా వాళ్ళకి అర్థం కాదా? వీడియో చూసిరా వాళ్ళకి అర్థం కదా ఎవరు గొడవకి వచ్చిరో ఎవరు రాలేదని.
11 o'clock ఇంట్లో కీ వేసేసినా సరే గోడ దూకి 11 o'clock వచ్చింది వైజాగ్కి.
నేను వచ్చినంటేనే వచ్చిన, అట్లా రాకపోతే రోడ్డు మీద ఉంటుండే నేను తెలుసా.
నీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి
పని కాల్ చేయాలి కదా
ఫన్నీ ఫోన్ రిచ్ చేయలేడు. వీడు
ఏరా,
గొడవ అవుతుంటే వస్తాడు, గొడవ అయినప్పుడు
వచ్చినాబా కొట్లాడి అయినప్పుడు వచ్చిండు.
పడుకో అన్నా, నాకెలా తెలుస్తుంది?
వచ్చిండు.
ఎందుకు నాన్న ఈ గొడవలన్నీ అసలు నీకు?
ఒకసారి
ఒకసారి
ఇట్లా పోతే నాకు
మొత్తం మీద వచ్చినావుగా నువ్వే నా దగ్గరికి అంత దూరం నుంచి కొట్లాట అయిందని చెప్పగానే ఉరికొస్తుంది.
సో ఇప్పుడు ఎవరితో గొడవలు పెట్టుకోకండి ఇద్దరు. నీ మీద కోపం అయితే పోదు, నాకు పోదు. నువ్వు ఎట్లా చూసినా సరే, నాకు గొడవలు పడకు, నాకు నచ్చవు గొడవలు, అర్థమవుతుందా?
సరే
నువ్వు నీ నవ్వు చాలమ్మా ఎన్నాళ్ళైనా.
పెట్టుకో.
సో గైస్ వీడియో అయితే ఎండిస్తున్నాం. ఇలాంటి గొడవలు అయితే అస్సలు నాకు నచ్చవు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో వీళ్ళు కూడా ఇంకా గొడవలు పోనివ్వకుండా వాళ్ళని వాళ్ళ తమ్ముడాలు కూడా తెలియకమన్నారంట. నాకు ఆల్రెడీ ఫోన్ చేశారు ఆ తమ్ముడాలు కూడా, అక్క నాకు తెలియక అనేసిన. సో మేము ఆ టైంలో తాగేసి ఉన్నాం, మత్తులో ఉన్నామని చెప్పారు. సరే తమ్ముడు ఇలాంటి ఎందుకు రోడ్ల పైన తాగి ఉన్నప్పుడు ఇంట్లో ఉండనని కూడా చెప్పిన. సో ఇంకోటి ఏంటంటే మీరు అందరూ మీకు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా మా ఇద్దరు లవ్ స్టోరీ వీడియో, అది కూడా నెక్స్ట్ వీడియో అయితే పక్కాగా ఇస్తాము ఆ వీడియో అయితే. ఎందుకంటే మీరు ఏ వీడియోస్ కావాలంటే ఆ వీడియోస్ చెప్పండి, మేము పక్కా అదైతే మీకు వీడియో అయితే ఇస్తాము.
ఇంకోటి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్లో పిన్ చేయండి, అవే చేస్తాం.
కామెంట్లో పిన్ చేయండి. నెక్స్ట్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఇందు అఫీషియల్లో కానీ రితిక్ అఫీషియల్లో కానీ మెసేజ్ చేయండి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో ఆ వీడియోస్ అయితే నేను పక్కా అంటే పక్కా ట్రై చేస్తాను ఈయనకి. అండ్ ఇంకోటి నెక్స్ట్ వీడియో అయితే మీ అందరికి ఇష్టమైంది మా love short cute love story అయితే పక్కా ఇస్తా. So bye bye
so అందరూ subscribe చేసుకోండి Indu official.
bye bye, love you.